ప్రాణహాని ఉంది అన్నటువంటి పార్టీ చెప్తోంది. కాకపోతే ఇక్కడ నిర్లక్ష్యం అనేటటువంటిది అయితే మనం చెప్పాల్సినటువంటి అంశం. అది ఉద్దేశపూర్వక నిర్లక్ష్యంగానే కనబడుతుంది.
హ్మ్.
చంపేయాలన్న కుట్రని నేనైతే అనుకోను, కానీ దాని వెనకాల కనబడుతున్నది అయితే మాత్రం ఒక ఆస్పెక్ట్లో కనబడేది అతని చావేదో అతను చస్తాడు, ఇంకొకటి అతనికి ఏదన్నా జరిగినా వాళ్ళదే బాధ్యత అనే కోణంలో వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఇది ప్రజాస్వామ్యానికి తీవ్ర అవమానమైనటువంటి అంశం.
హ్మ్.
ఎందుకు అంటే ప్రజాస్వామ్యంలో ఇప్పుడు ఒక సినిమా ఫంక్షన్ జరుగుతుంది,
అవును. హ్మ్.
పోలీసులు ఎందుకు ఉండాలి అక్కడ? వందల మంది వేల మందిని ఎందుకు పెడతారు?
హ్మ్. అవును.
ప్రజలందరూ గుమికూడే చోట తప్పనిసరిగా అక్కడ వాళ్ళకి భద్రత ఉండాలి, అసాంఘిక శక్తులు పెట్టరేగుతాయి అన్నటువంటిదే కదా.
హ్మ్. అవును. హ్మ్. అంతే కదా!
క్రికెటర్లకి ఎందుకు భద్రత కల్పిస్తారు?
హ్మ్.
వాళ్ళకి ఏమైనా ఫ్యాక్షనిస్టులు కూడా ఉంటుందని, అభిమానుల మీద పడితే వాళ్ళకి ఏదన్నా అయితే ప్రమాదం అనే కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ప్రమాదం అంటే అక్కడ ఒక ఇది అంటే మనం తప్పు చేశామన్నట్టే కదా.
అంతే. అవును.
అలాగే కల్పించడం ఎందుకు?
హ్మ్. వాళ్ళకి రక్షణ కల్పించాలి. హ్మ్.
ఆ ఉద్దేశంతోనే కదా.
హ్మ్.
మరి అట్లాంటిది ఒక మాజీ ముఖ్యమంత్రికి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత లేదా?
అవును.
ఎస్, పులివెందుల ఎమ్మెల్యే ఓన్లీ ఎమ్మెల్యేకి అంత కల్పించాలా? ఎస్, ఓన్లీ ఎమ్మెల్యేకి కల్పించద్దు, బట్ మాజీ ముఖ్యమంత్రి
హ్మ్. అవును.
వెంకయ్యనాయుడు గారు మాజీ ఉపరాష్ట్రపతి, ఎందుకు మనం ఆ ప్రోటోకాల్ ఇస్తున్నాం ఆయనకి?
అవును.
ఆ హోదాలో ఉన్నారు కాబట్టి, ఆ హోదా చేశారు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ గౌరవించేది ఆ పదవికి. నీకు నచ్చకపోవచ్చు, నువ్వు jagan ని ద్వేషించవచ్చు, అగౌరవించవచ్చు, లేదా అతనంటే నీకు విరక్తి అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కనైతే చంద్రబాబుకు కూడా తీసేయాలిగా jagan. వెంటనే కేంద్రం ఇచ్చిందంటారు.
హ్మ్. అంతే కదా!
ఎస్, ఇతనికైనా సరే కేంద్రమే చెప్తుంది కల్పించమని. కేంద్రానికి ఒక మాట చెప్పి కింద ఇంకో మాట చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ ఉందండి కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళిన చోట్లంతా పోలీసులు లేకుండా ఆపేయచ్చుగా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు వెళ్ళిన చోటల్లో పోలీసులు ఉన్నారు కదా, పోలీసులు అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా సెటరైట్ చేశారు కదా.
అదే కదా! హ్మ్. హ్మ్.
అప్పటికి అనేక చోట్ల చంద్రబాబు నాయుడు పోలీసులు తిట్టారు కూడా కదా, మీ వాళ్ళకి హితబోధలు కూడా చేశారు కదా.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఏముంది అప్పుడు డిజిగ్నేషన్?
అవును.
పోని ఓ పార్టీ అధ్యక్షుడేగా, కనీసం ఒకసారి ఎమ్మెల్యేగా కూడా గెలవలేదుగా అప్పటికి.
హ్మ్.
కానీ ఆయనకి ఇచ్చారుగా సెక్యూరిటీ, ఆయన కూడా అదే పోలీసులు క్లాసులు బీకారుగా, అయినా సరే పోలీసులు అక్కడే ఉన్నారుగా.
హ్మ్.
అప్పుడు ప్రభుత్వం నిజంగా అట్లాంటి అహంకారంతో ప్రదర్శిస్తే పోలీసులు లేకుండా వదిలేస్తే వాళ్ళకి వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళుగా. అప్పటికి 10 మందినే పెట్టారు మాకు, 30 మందినే పెట్టారు, 50 మందినే పెట్టారని విమర్శించారు కదా అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఒక్కళ్ళు కూడా లేకపోతే ఎవరి నోరు మెదపాలా?
అవును.
హోంమంత్రి చెప్పరు, ఇప్పుడు డీజీపీ చెప్పాలి లెక్క ప్రకారం.
హ్మ్.
డీజీపీ గారికి ఏమన్నా ప్రత్యేకించి రాష్ట్రంలో పోలీసులు అనేటటువంటి వాళ్ళు jagan సభలకు వెళ్ళొద్దని ఏమన్నా ఆర్డర్ వేశారా?
హ్మ్.
లేదా jagan వెళ్ళే చోటకి వెళ్ళొద్దని ఏమైనా ఆర్డర్ వేశారా? ఏది వంశీ దగ్గరికి వెళ్ళిన చోట లేరు, ఇక్కడా లేరు, గుంటూరు దగ్గర, పాలకొండ దగ్గర లేరు,
హ్మ్. అవును.
ఎక్కడో బయట ఎక్కడో ఉన్నారట ఒక 5గురు 10 మంది.
హ్మ్.
సాధారణంగా విఐపి దాంట్లో ఒక ప్రోటోకాల్ ఏంటయ్యా అంటే రోప్ పార్టీ చుట్టూతా, విఐపి చుట్టూతా ఒక రోప్ పార్టీ ఉండి తన మీద పడకుండా చూసుకుంటారు.
అవును. హ్మ్.
అట్లాగే వెహికల్స్కి సంబంధించి.